అందరికీ నమస్కారం. రాయవరం మండలం కూర్మాపురం గ్రామంలో ప్రస్తుతం అందరం ఉన్నాం. ఉదయం 9:30-10 మధ్యలో ఈ యొక్క పులి అడుగుజాడలను గుర్తించినటువంటి కొంతమంది స్థానికులు పంచాయతీ సెక్రటరీ గారు తెలియజేస్తే, పంచాయతీ సెక్రటరీ గారు ఈ స్థానికులు నలుగురు కలిసి, అందులో ఒక వ్యక్తి తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షులు శ్రీ పరసయ్య గారు కూడా ఉన్నారు. వీళ్ళ అడుగుజాడలను పట్టుకుని ఎదరికి వెళ్ళేటప్పటికి ఒక పాడుపడినటువంటి ఇంట్లో పులిని గమనించడం, అది ఒక్కసారి గర్జించేటప్పటికి ఒక ఆయన అయితే కాళ్ళు దూకేయడం, మిగిలిన వాళ్ళు ఏమో పారిపోవడం జరిగి ఇమ్మీడియట్గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా ఇటు ఫారెస్ట్ వాళ్ళకి ఇతర అధికారులు అందరూ కూడా తెలియజేయడం జరిగింది. దీనిపైన ఉదయం రాజమండ్రిలో జరుగుతున్నటువంటి పుష్కర్ మీటింగ్లో మరి నేను ఉంటాం, వెన్న అక్కడి నుంచి బయలుదేరి రావడం జరిగింది. ఈ లోపల ఇక్కడ ఈ పులిని డ్రోన్ కెమెరా ద్వారా లోపల గదిలో ఉందా లేదా పారిపోయిందన్న విషయాన్ని కూడా వాళ్ళు గమనించి ఉందని చెప్పి నిర్ధారణ చేసుకుని దానికి మొత్తం ఇవ్వడానికి ఎంత లోడ్ చేసుకునే టైంలో ఒక 2-3 సెకండ్ల తేడాలో వెంటనే అది గోడ దూకి పారిపోయింది. ఇప్పుడు అది ప్రస్తుతం కూర్మాపురం గ్రామంలోనే ఉండి 2 పశువుల్ని చంపడం, ఒక పశువు దూడని తింటా ఉందని చెప్పి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. అధికారులు కోరేది ఏంటంటే అసలు ఎవరూ కూడా మాట్లాడొద్దు, ఏళ్ళలో తప్పట్లు కొట్టేటప్పటికి అది చాలా ప్రశాంతంగా ఉంటుంది. మామూలు పెద్ద పులి అనేది ఈ కేకల మీద దీనికి అది రెచ్చిపోయి ఉంది. అంచేత పొరుగు నుంచి వచ్చిన వాళ్ళందరినీ కూడా వెళ్ళిపోమని, ఊర్లో వాళ్ళని ఎవరిని కూడా మాట్లాడకుండా ప్రశాంతంగా ఎవరింట్లో వాళ్ళు ఉండమని చెప్పి వారు కోరుతూ ఉంటే వారు కోరుతున్నారు. ఆ రకంగా అయితేనే మేము దాన్ని పట్టుకోవడానికి మరి మా వంతు ఖచ్చితంగా మేము పట్టుకోగలమని చెప్పి కూడా వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి కూర్మాపురం గ్రామ సోదర సోదరీమణులు, అదేవిధంగా ఇతర గ్రామానికి వచ్చిన వాళ్ళు కూడా దీన్ని సహకరించాలని చెప్పి అందరినీ మనసారా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
నొక్కానా? ఆహా. లేదు లేదు, నొక్కండి రా, అది రాలేదు.
ఒరే ఏదైనా బయటకు వచ్చిందని మనకి ఏంటేసుకున్నాం ముందు.
బ్యాక్ నొక్కావు మళ్ళీ నువ్వు.
దీంట్లోకి వెళ్తాం ఎవరు చూసారని
మెడ మీద పడిపోతుంది, మెల్ల ఎక్కేస్తుంది పులి మెల్ల సవారీ.
పులి మీద కాదు, మన కింద పడిపోతాం. ఒకడు చూద్దామని గెంటుంటే.
అదే రా.
ఫ్రెండ్స్, ఈ పాకలో ఉంది ఫ్రెండ్స్ పులి, పెద్ద పులి.
ఈ పాకలోనే పులి ఉంది ఫ్రెండ్స్, చూడండి. జనం చూడండి, అసలు అల్లకల్లోలం కింద ఉంది. ఇది
పులి కానీ వచ్చేస్తే మనం ఒకటి మీద అక్కడ పడిపోతామో చూడండి.
దూడ.
ఆ తోటలో.
ఏమో, ఈ పక్కన ఎక్కడ ఉంది అది నాకు తెలిసి. అది ఈ జనాలు చూసి ఇంకా అది బయటికి
ఇదిగో ఎలా దిగుతున్నారా? ఆ పక్క పోయిందిరా.
ఇటు
పరిగెట్టలేరు, పరిగెట్టలేరు. కబడనా పరిగెట్టుకుని.
అదిగో అదిగో, అయ్యి బాబోయ్. ఓయ్! అదిగో అదిగో, అయ్యి బాబోయ్. ఓయ్! పిల్లల్ని వదిలే, అయినా కూడా హై వదులుతా. అయ్యి పాకలోకి వెళ్తుంది. ఓయ్! ఇంజక్షన్ ఇచ్చినట్టున్నారు. వెళ్ళిపోయింది, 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 వెళ్ళిపోయింది.